బైబిల్ అనేది కేవలం జ్ఞానం సంపాదించడానికి మాత్రం కాదండి. అది బైబిల్లో నిజమే జ్ఞానం అంతా ఉంది, కానీ జ్ఞానం సంపాదించిన తర్వాత ఏం చేయాలి? కేవలం అకాడమిక్ బుక్స్ మాదిరి చదువుకోవడానికి బైబిల్లో కానే కాదు. ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ లైఫ్స్ కదా, ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి, జీవితాలు మార్చబడడానికి, జీవితము మార్చబడాలి. అలా మార్చబడుతున్న జీవితాలను మాత్రమే ఆయన అంగీకరిస్తాడు. అలాంటి వాళ్ళము మాత్రమే నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళే, నెక్స్ట్ జీవితంలో లైఫ్లోకి వెళ్ళే అవకాశం ఉంది కదా. ఈ జీవితం కాదు కానీ ఇంకొక జీవితంలోకి నేను వెళ్ళాలి అని అంటే నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. బైబిల్ చేసే పని అదే. పరిశుద్ధాత్మ దేవుడు మనకేం చేస్తాడు, ఏం నేర్పిస్తాడు, వాక్యం మనల్ని ఏం చేస్తుంది అని అంటే సరైన మార్గంలో నడిపిస్తుంది, మన జీవిత విధానము మారుస్తుంది, ఆలోచన విధానము మారుస్తుంది, ప్రవర్తన మారుస్తుంది. ఇది మాత్రమే ఆయనకు అంగీకారం కదా. దానిని మాత్రమే ఆయన అంగీకరిస్తాడు, యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకు? ఆయన అధికారం కింద ఉన్నాం కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేయాలి మనల్ని, ఆయన మనల్ని అంగీకరించాలి. సో రాబోయే దినాలలో మనం చేయబోయే పని వాక్యములు వెలుగులో వాక్యము గురించి ఎక్కువగా తెలుసుకునే ప్రయత్నం చేయబోతున్నాం కదా. వాక్యమును ఎక్కువగా ధ్యానం చేసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. వాక్యపు వెలుగులో మనం ఎక్కడ ఉన్నామో ఎందుకు ఖచ్చితంగా పరీక్షించుకోవాలి. ఎందుకు అక్కడికి వెళ్ళాలి కాబట్టి, నెక్స్ట్ లైఫ్లోకి నేను వెళ్ళాలి కాబట్టి, ఇది మాత్రమే జీవితం కాదు కాబట్టి నెక్స్ట్ జీవితంలోకి నేను వెళ్ళాలి అని అంటే ఇక్కడ జీవించవలసిన అవసరము ఖచ్చితంగా ఉంది. దానిని మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం రాబోయే దినాలలో. ఆమెన్.